Five thousand eight hundred कर रहा हूँ और थ्री हंड्रेड आप राइड का रखना। फाइव थाउजेंड एट हंड्रेड तुम्हारा बचा हुआ है ना? हाँ, five thousand eight hundred Google Pay किया हूँ भैया। अरे भाई डाल दिया हूँ यार।
ఈ చెత్త నా కొడుకు నా దగ్గర ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ఫ్రాడ్ చేసి అమౌంట్ కొట్టేద్దాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నాడు. అసలు ఏమైందో మొత్తం క్లియర్గా చెప్తారండి. ఇప్పుడు టైం కరెక్ట్గా రెండు గంటలు అవుతుంది. ఈ మంచులో చలికి వణికిపోతున్నాను భయ్య. అసలు విపరీతమైన చలి ఉంది. ఈ చలిలో దాదాపు థర్టీ ఫార్టీ మినిట్స్ అయితే వెయిట్ చేశాను రైడ్ కోసం. థర్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఒక రైడ్ అయితే వచ్చింది. రైడ్ యాక్సెప్ట్ చేసిన వెంటనే ఒక నెంబర్ పెట్టారు. ఆ నెంబర్కి కాల్ మీ అని చెప్పి ట్యాగ్ చేశారు. పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కాల్ చేద్దాం. మొత్తానికి పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. ఇంతకుముందు ఒక నెంబర్ ఇచ్చారు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేద్దాం. ప్రజెంట్ నేనైతే అపోలో హాస్పిటల్ దగ్గర ఉన్న ఈ కస్టమర్కి కాల్ చేసి రెండు మూడు నిమిషాలు అయితే మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వీడు ఒక పెద్ద ఫ్రాడ్ గాడు, నా దగ్గర నుంచి డబ్బులు దొబ్బేయడానికి పెద్ద ప్లాన్ వేసాడని నాకైతే అర్థమైంది. వీడు ఏమంటున్నాడంటే, అన్న మా ఫ్రెండ్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఒక సెవెన్ డేస్ అయిందన్న, ఇవాళ డిశ్చార్జ్ ఇచ్చేసారు, తన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోండి అన్న, బిల్ అమౌంట్ నూట యాభై రూపాయలు చూపిస్తుంది, కానీ నేను మీకు ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను, అవి మీరే తీసుకోండి, మా ఫ్రెండ్ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదన్న, నేను మీకు ఐదు వేల రూపాయలు అమౌంట్ కొడతాను, అది ఆయనకి కొట్టేయండి, నేను నా దగ్గర నుంచి ఆయన కొడుతూ ఉంటే వెళ్ళట్లేదన్న, ఆయన వచ్చిన తర్వాత మీరే ఆయనకి కొట్టేయండి, మీరు కొట్టిన అమౌంట్ వెళ్ళకపోతే మీరు డైరెక్ట్గా మళ్ళీ నా అమౌంట్ నాకే రిటర్న్ కొట్టేయండి అని వీళ్ళు ఒక పెద్ద డ్రామా అయితే చేసిండు. ఇక్కడ వాడి ఫ్రెండు లేడు, ఎవడూ లేడు. ఫ్రెండ్ రాకపోయినా ముందే వీడు నాకు డబ్బులు కొట్టి ఏమంటున్నాడు మీరే వినండి.
फाइव थाउजेंड एट हंड्रेड कर रहा हूँ और थ्री हंड्रेड आप राइड का रखना। फाइव थाउजेंड एट हंड्रेड तुम्हारा बचा हुआ है ना? हाँ, five thousand eight hundred Google Pay किया हूँ भैया। अरे भाई डाल दिया हूँ यार।
ఈ చెత్తనా కొడుకు మాటలు విన్నారు కదా, వీడు వాడి పర్సనల్ ఫోన్ నెంబర్ నుంచి ఐదు వేల ఎనిమిది వందల రూపాయల టెక్స్ట్ టెంప్లెట్ నాకు పంపించేసి డబ్బులు వచ్చేసాయి చూడు భయ్యా అంటున్నాడు భయ్యా. కొత్త వాళ్ళైతే ఎర్రి పువ్వులు అయిపోతారు భయ్యా. అసలు ఎంతలా మ్యాన్పులేట్ చేస్తున్నాడంటే నిజంగా డబ్బులు కొట్టేశాను, గూగుల్ పేకి వెళ్ళి చెక్ చేసుకో అంటున్నాడు. గూగుల్ పేకి వెళ్ళి ఓపెన్ చేస్తే అక్కడ మనీ రిక్వెస్ట్ పెడుతున్నాడు. దానిపైన ట్యాప్ చేస్తే పిన్ కోడ్ అడుగుతుంది. పిన్ కోడ్ ఎంటర్ చేయగానే మన అకౌంట్లో ఉన్న డబ్బులు వాళ్ళ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అందుకోసమనే ఇవేవి కూడా నమ్మకండి, వీళ్ళందరూ కూడా పెద్ద ఫ్రాడ్ గాళ్ళు. నా గూగుల్ పేలో కూడా ఎంత అమౌంట్ ఉన్నాయి అని చెక్ చేస్తే మూడు వేల ఆరు వందల రూపాయల అమౌంట్ మాత్రమే ఉన్నాయి. అంటే నిన్న మొన్న బైక్ ట్యాక్సీ చేసిన మనీ మాత్రమే నా అకౌంట్లో ఉన్నాయి. వీడు కొట్టిన ఐదు వేల ఎనిమిది వందలు ఎక్కడొచ్చాయి? రాలేదు. ఈ చెత్త నా కొడుకు వాడి ఫోన్ నెంబర్ నుంచి టెక్స్ట్ టెంప్లెట్ పంపించింది భయ్య, నా అకౌంట్లో ఐదు వేల ఎనిమిది వందల రూపాయల అమౌంట్ వచ్చాయి అన్నట్టు. దీన్ని చూసి మోసపోతే మన డబ్బులు లాస్ అయిపోతాయి. రీసెంట్లీ మన సబ్స్క్రైబర్లు కూడా ఒకరు ఇలానే మోసపోయారు. ఎనిమిది వేల రూపాయలు తన పిల్లల స్కూల్ ఫీజు పే చేద్దామని చెప్పి తన బ్యాంక్ అకౌంట్లో ఎనిమిది వేల రూపాయలు దాచుకున్నాడు. ఇలాంటి ఫ్రాడ్ కస్టమర్ కాల్ చేయగానే ఆ ఎనిమిది వేల రూపాయల అమౌంట్ అనేది లాస్ అయ్యారు. ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు, మీ మనీ కోల్పోరు అని అనుకుంటున్నాను. ఇలాంటి దొంగ నా కొడుకులకి డబ్బులు ఇచ్చేయడం కోసమా మనం ఈ చలిలో వణుకుతూ రాత్రంతా నిద్ర లేకుండా బైక్ ట్యాక్సీ చేయడానికి? కాదు కదా. చెత్త నా కొడుకు రైడ్ అయితే క్యాన్సిల్ చేసేసిండు భయ్య.